అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్, పెళ్ళైంది. ఆమె కూడా ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి. ఆమెకు పెళ్ళైంది, కానీ భర్తను వదిలేసి ఒంటరిగా ఉంటోంది. వీళ్ళిద్దరి మధ్య అనుబంధం కుదిరింది. ఏం జరిగిందో ఏమో, ఆ యువతి ఉరికొయ్యకు వేలాడింది. ఓ నిండు జీవితం మట్టిలో కలిసిపోయింది. పూర్తి వివరాలు తెలుసుకుందాం.
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ యువతి పేరు అతిథి భరద్వాజ్. బీహార్ రాష్ట్రానికి చెందిన ఈ యువతికి గతంలోనే పెళ్లైంది. అయితే భర్త నుంచి విడాకులు తీసుకుంది. ప్రస్తుతం హైదరాబాద్లోని అత్తాపూర్ డివిజన్లోని చింతల్ మెట్ అపార్ట్మెంట్స్ లో ఒంటరిగా నివాసం ఉంటుంది. ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తోంది. ఈమెకు తనతో కలిసి పనిచేసే మహ్మద్ అలీ అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. అతనికి పెళ్లైందని తెలుసో తెలీదో కానీ ఆ పరిచయాన్ని ప్రేమగా మార్చేసుకుంది. ఆ తర్వాత అతనితో సహజీవనం మొదలుపెట్టింది. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, చింతల్మెట్లో తాను ఎక్కడైతే కాపురం ఉంటున్నాడో అదే అపార్ట్మెంట్లోని దిగువ పోర్షన్లో అతిథి భరద్వాజ్ను కూడా మహమ్మద్ అలీ అద్దెకు దింపాడు. సాటి ఎంప్లాయ్ కాబట్టి ఆమె ఇంట్లోకి వెళ్తున్నా అపార్ట్మెంట్ వాసులు పెద్దగా పట్టించుకునేవారు కాదు. నిదానంగా అతనికి ఆమెకు ఏర్పడ్డ అనుబంధం గురించి తెలిసినా పట్టించుకోకుండా ఉండిపోయారు. బయట వాళ్ళందరికీ తెలిసినా తన ఇంటి ఇల్లాలికి మాత్రం ఆ లివింగ్ రిలేషన్ బయటపడకుండా అహ్మద్ అలీ మెయింటైన్ చేస్తూ వచ్చాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఆ సహజీవనం ఫలితంగా అతిథి భరద్వాజ్ గర్భవతి అయింది. ఆమె ఒత్తిడి ఫలితంగానో ఏమో ఫిబ్రవరి పన్నెండున పెళ్లి చేసుకునేందుకు అహ్మద్ ఒప్పుకున్నాడు. అనుకున్నది జరిగే అవకాశం వచ్చినా సరే ఆమెకు ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయన్నది ఇంకా తెలియదు. కానీ ఆమె ఉన్నట్టుండి ఆదివారం తెల్లవారుజామున తన ప్రియుడు అహ్మద్కు ఫోన్ చేసింది. తాను తీవ్రమైన స్ట్రెస్లో ఉన్నట్లు చెప్పి ఫోన్ పెట్టేసింది. ఆమె స్వరంలో మార్పును గమనించిన అహ్మద్ వెంటనే అపార్ట్మెంటుకు వెళ్ళాడు. అయితే అప్పటికే ఆమె రూమ్లో ఫ్యాన్కు ఉరివేసుకుని ప్రాణాలు వదిలింది. మృతురాలి సోదరుడి ఫిర్యాదుతో అత్తాపూర్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఆల్రెడీ వివాహమై ఉందన్న విషయం తెలిసి కూడా అతిథి అహ్మద్తో ఎందుకు సహజీవనం చేస్తోంది? పెళ్లి విషయంలో ఇద్దరి మధ్య ఏదైనా సమస్య ఎదురైందా? పెళ్లికి నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా ఆమె ఆత్మహత్యకు ఎందుకు పాల్పడింది? అది ఆత్మహత్య లేదంటే హత్య అన్న కోణంలో పోలీసుల దర్యాప్తు సాగుతోంది. మొత్తానికి క్షణిక సుఖాల కోసం బంగారం లాంటి జీవితాలను నాశనం చేసుకుంటున్న యువతుల్లో అతిథి భరద్వాజ్ కూడా ఒకటిగా చేరిపోయింది. ఆమె కుటుంబ సభ్యులకు కొండంత విషాదాన్ని రేకెత్తించింది.